హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది శివుని గురించి అనమాట. నాకు చాలా ఇష్టమైన దైవం అనమాట శివుడు. ఆయన గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. శివుడు అంటే అందరికి గుర్తొచ్చేది ఏంటి? ఆయన చాలా కరుణామయుడు, చాలా త్వరగా కరుణిస్తాడు అని, గరళకంఠుడని, ఆయన చెంబు నీళ్లు పోస్తే చాలు పరవశించిపోతాడని, ఇలా ఒక్కొక్కరు ఒక్కో భావంతో ఆయన్ని పూజిస్తూ ఉంటారు. కానీ శివునిలో ఉన్న దా దాగున్న సత్యం ఏంటంటే శివుడు సత్యానికి ప్రతీక అన్నమాట. సత్యం శివం సుందరం అంటారు కదా, అలా శివుడు చాలా కరుణామయుడనండి. నిజంగా ఎంత కరుణామయుడు అంటే ఆయన ఒక చెంబుడు నీళ్లు ఆయన శిరస్సు పైన పోస్తే, అభిషేకం చేస్తే ఎంతటి వరాన్నైనా సరే ఆయన మనకి ప్రసాదిస్తాడనమాట. అంత గొప్ప కరుణామూర్తి అనమాట ఆయన. చాలా చెంబుడు నీళ్ళకే పరవశించిపోయే దైవం ఎవరయ్యా అంటే శివుడే. మనం వేరే ఏ పూజ ఏ దేవుళ్ళకైనా సరే ఆ పూజలు, పునస్కారాలు, వ్రతాలు, యాగాలు అలా ఎంతో పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తాం. కానీ శివుడికి ఒక చెంబు నీళ్ళు ఆయనకి అభిషేకం చేస్తే పరవశించిపోతాడండి. ఎంతటి కోరికనైనా ఆయన తీరుస్తాడు. అంతటి కరుణామయుడు. లోకం కోసం విషాన్నే గరళాన దాచుకున్న దైవం అండి ఆయన. అంతటి కాలకోట విషాన్ని ఎవరు స్వీకరిస్తారు చెప్పండి? ఎవరైనా సరే స్వీకరించడానికి ముందుకు రారు. అలాంటిది ఆయన వచ్చి ఆ గరళాన్ని తన కంఠాన దాచిపెట్టి లోకహితం కోసం అంతటి గొప్ప త్యాగాన్ని చేశాడండి ఆయన. అంతే కదండి, శివుడిలో ఉన్న ఇంకా గొప్ప రహస్యం ఏంటంటే, దాగున్న రహస్యం ఏంటంటే, శివుడు ఎవ్వరి గురించైనా సరే ఆయనకి కోపం రాదు. కానీ పార్వతీదేవి జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోడండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ అర్ధ శరీరాన్ని పార్వతీదేవికి పంచిన ఆయన వాళ్ళిద్దరూ ఒకటేనని, ఆమెలోనే ఆయన ఉంటాడు, ఆయనలోనే ఆమె ఉంటుంది అని మనకి తెలియజేయడం కోసం ఆయన అర్ధనారీశ్వర తత్వంలో ఆవిడకి శరీరంలో సగభాగం ఇచ్చాడనమాట. అమ్మ వేరు అయ్య వేరు కాదండి, ఇద్దరూ ఒకటే. ఆ ఇద్దరూ లేనిదే ఈ లోకమే లేదు, ఈ సృష్టే లేదు. అందుకని అది తెలియజెప్పడం కోసమే మనకి ఆయన అర్ధ శరీరాన్ని తన భార్యకు పంచి అర్ధనారీశ్వరుడయ్యాడనమాట. శివుడు ఎంత గొప్ప కరుణామూర్తి అంటే గరళంలో కం గరళంలో విషం దాచుకోవడమే కాదండి, తను ఎంతమంది ఏం చేసినా సరే, ఎంతమంది రాక్షసులు వచ్చి తన తపస్సును భంగం కలిగించినా కూడా ఏ రోజు వాళ్ళని ఆగ్రహించలేదు. అనుగ్రహించాడే తప్ప ఆగ్రహించలేదు. కానీ పార్వతీదేవిని దక్షయజ్ఞంలో ఎప్పుడైతే అవమానించి ఆవిడ ఎప్పుడైతే ఆ యజ్ఞంలో దూకేసి ఆవిడ దహించేసిందో ఆయనలో ఉన్న అగ్ని బయటకు వచ్చిందండి. ఎప్పుడైతే ఆవిడ అగ్నిలో దహించుకుపోయిందో ఆయనలోని అగ్ని బయటకు వచ్చిందనమాట. అంటే ఏంటి అర్థం? భార్యకి ఒక భర్త ఇవ్వవలసిన స్థానం ఏమిటి అంటే మొత్తం ప్రపంచమే భార్యలో చూసుకోవాలన్నమాట. అది ఆయన గొప్పతనం. ఆవిడ లేనిదే ఆయనకి శక్తి లేదు. ఆవిడ మనసులో ఉన్నది, ఆయన మనసులో ఉన్నది ఆవిడ అని మనం అనుకుంటాం. పార్వతీదేవి పక్కన ఉంటుంది, మనసులో ఉంటుంది అనుకుంటాం. కానీ ఆవిడ లేనిదే నేను లేను అని చూపించాడనమాట. అది అమ్మ యొక్క మంగళసూత్రం గొప్పదనం ఏంటంటే ఆయన కంఠంలో విషం దాచుకున్నా కూడా ఆయనకి ఏమీ కాదు అని ఆవిడ ధైర్యంతో ఆయన విషం తాగమందనమాట. అంటే విషాన్ని గరళంలో పెట్టుకోమని అనుజ్ఞనిచ్చింది. అంత గొప్ప బంధం వాళ్ళది. వాళ్ళలో అంత నిగూఢ రహస్యం దాగి ఉంది. అది మనమేం గ్రహించము. కేవలం శివపార్వతులను పూజించడం, అమ్మా నాన్నగా భావించడం, వాళ్ళని వ్రతాలు నోములు వాళ్ళ గురించి చేయడం చేస్తామే తప్ప వాళ్ళలో ఉన్న రహస్యాలను మాత్రం మనం తెలుసుకోము. మనం లోతుగా చర్చిస్తే కనుక మనకి ఆ భగవంతుడిలో చాలా కనిపిస్తాయండి. భగవంతుడు అని మనం పూజిస్తాం, కానీ ఆ భగవంతుడికి కూడా ఎన్నో కష్టాలు బాధలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎంతోమంది రాక్షసులతో పోరాడారు. వాళ్ళు ఆ రాక్షసులతో పోరాడేటప్పుడు, ఆ సమస్యలు వచ్చినప్పుడు, ఆ బాధలు వచ్చినప్పుడు వాటి నుంచి ఎలా వాటిని అధిగమించి వాటిని ఎలా పరిష్కరించారనే విధంగా మనం ఆలోచించాం. ఎంతసేపు మనం కష్టం రాగానే భగవంతుడిని ఆశ్రయిస్తాం, కానీ ఆ భగవంతుడికి కూడా కష్టాలు వచ్చినాయి అనే చిన్న విషయాన్ని గ్రహించం అనమాట. భగవంతుడు కూడా మనిషిలాగే చాలా బాధలు అనుభవించాడు, చాలా కష్టాలు అనుభవించాడు, చాలా వేదన పడ్డాడు. ఆయనకు కూడా భార్యా వియోగం కలిగింది. ఆమెకు కూడా భర్త ప్రేమకు కొంచెం దూరమైన రోజులు ఉన్నాయి. అంతేకాదు ఎన్నో సమస్యలు, ఎంతోమంది రాక్షసులతో పోరాడి అలసిపోయి సొలసిపోయిన రోజులు ఉన్నాయి. అన్ని బాధలు భగవంతుడికి కూడా ఉన్నాయండి. మనం కేవలం మనుషులకే కష్టాలు వస్తాయి అనుకుంటాం, కానీ మనుషుల కన్నా మించిన కష్టాలు భగవంతుడు పడ్డాడండి. ఆ భగవంతుడిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడి ఆ సమస్య పరిష్కారానికి ఆలోచించాలే తప్ప పిరికి వాళ్ళగా ఎప్పుడూ మనం బాధపడుతూ భగవంతుడికి గాలిలో దీపం పెట్టి ఈశ్వర నువ్వే దిక్కు అనకూడదు. మనం ఆ రెండు చేతులు అడ్డుపెట్టి ఈశ్వర గాలి రాకుండా కాపాడు అంటే ఏమైనా చేయగలడు, కానీ మనం చేతులు అడ్డు పెట్టకుండా ఆ దీపాన్ని ఈశ్వర నువ్వే కాపాడు అంటే ఆయన కూడా ఏం చేయలేడండి. అలాగే మనం కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మన వంతు కృషి మనము చేయాలి. వాటి నుంచి ఎలా బయటపడాలి అనే ఆలోచన మనకి రావాలి. మన వంతుగా మనం కృషి కూడా చేస్తే ఆయన మనల్ని కాపాడతాడు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.